ఓం నమో వెంకటేశాయ. ఆ స్వామిని ఎన్నిసార్లు దర్శించుకున్నా మళ్ళీ మళ్ళీ దర్శించుకోవాలని అనిపిస్తుంది. కానీ ఆయన పర్మిషన్ ఉంటే దర్శించుకుంటాం సుమా. అసలు కొంతమంది తిరుపతికి తిరుపతి స్వామిని ఇప్పటి వరకు దర్శించుకోని వాళ్ళు కూడా ఉన్నారు. అదేంటో మరి అర్థం కాదు. ఆయన పర్మిషన్ ఇవ్వట్లేదేమో. కొంతమంది నాతో అంటుంటారు, తిరుపతికి వెళ్దామని చాలాసార్లు అనుకుంటాం కానీ వీలు పడదు, ఎందుకో అది వెళ్ళలేకపోతున్నాము అని అంటుంటారు. కానీ అమ్మో, అసలు ఒక్కసారి దర్శించుకుంటే మళ్ళీ మళ్ళీ దర్శించుకోవాలనిపిస్తుంది. తిరుపతికి ఒకసారి వెళ్తే అబ్బా మళ్ళీ ఒకసారి వెళ్తే బాగుండు అని ప్రతిసారి అనిపిస్తూనే ఉంటుంది. అయితే ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, రమణమూర్తి గారు అనే ఒక డెబ్భై ఏళ్ల వృద్ధుడు, మనం ఈ పిక్లో చూస్తున్నట్టు ఆయన ఇప్పటికే రెండు వేల ఆరు వందల సార్లు మెట్లు ఎక్కారంట. మూడు వేల మూడు వందల యాభై సార్లు స్వామిని దర్శించుకున్నారంట. ఎంత గ్రేట్ కదా అసలు, సూపర్. అసలు స్వామి ఎంత పర్మిషన్ ఇచ్చాడో అన్నిసార్లు దర్శనం చేసుకోవడానికి. అండ్ ఇంకో పిక్లో మనం చూస్తున్నాం, మనము మెట్లు ఎక్కడానికి ఇంత ఆలోచిస్తాం, అమ్మో మన వల్ల కాదు అని అనుకుంటూ ఉంటాం కదా. మరి ఈయన రెండు వేల ఆరు వందల సార్లు మెట్లు ఎక్కారు. అండ్ పక్కన ఇంకో పిక్లో ఒక వృద్ధుడు, పాపం చాలా ఓల్డ్ ఏజ్, సేమ్ ఆయనలాగే అంత కాళ్ళ నొప్పులు ఉన్నప్పటికీ కూడా స్వామి పాద దర్శనం చేసుకోవడానికి ఏడు కొండలు ఎక్కుతున్నాడు అంటే గ్రేట్ అసలు. మనం ఉన్నాం ఎందుకు. <laughs> ఓం నమో వెంకటేశాయ.